Hva skjer? सरदार भगत भॻतिंग जयंती संदर्भ भगत सिंग, संदर सिंग यूत భగత్ సింగ్ విగ్రహాన్ని నెలకొల్పి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంలో నివాళులు అర్పించే కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన అధ్యక్ష కార్యదర్శి కార్యవర్గ సభ్యులందరూ కూడా అదేవిధంగా ఈ ప్రాంత ప్రముఖులు సోదరుడు ప్రధాన లక్ష్మణ్ గారికి మా సీనియర్కి కూడా నాగ నగేష్ గారికి పాత్రకే ముఖ్యంగా నమస్కారం శయీద్ భగత్ సింగ్ గురించి తెలువైన వారు పార్టీలో గురుండరు భారతదేశం ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదుల చేతుల్లో నలిగిపోతున్న సందర్భాల్లో ప్రాణాలు అర్పించిన మహనీయుడు భగత్ సింగ్ మరి ఒకవైపు అహింస మార్గం ద్వారా రెండో వైపు దేనికైనా పోరాడే విధంగా ఉద్యమ రూపంలో భగత్ సింగ్ లాంటి వారు ముందుకు రావడం వారి ఈ దేశమాత వేసిన సంఖ్యలను విడిపించడానికి ప్రాణాలు అర్పించడానికైనా వారు ప్రాణాలు అర్పించారు మరి వారిని ఆదర్శంగా తీసుకొని జైత్యాల పట్టణంలోని భగత్ సింగ్ జోత్ ఈరోజు జైత్యాలను నడిపోతున్నా చౌరాస్త మోచిబజార్ ఏరియాలో పాత లక్ష్మీపక్ష ఏరియాలో భగత్ సింగ్ విగ్రహం ఏర్పాటు చేయడం అప్పుడు విగ్రహ ప్రతిష్ట సందర్భంలో అప్పుడు కూడా మమ్మల్ని ఆహ్వానించడం మరి ఇప్పుడు ఈరోజు కూడా మమ్మల్ని ఆహ్వానించేందుకు మరొకసారి ఆ యువతకు ధన్యవాదాలు తెలుగుతూ భగత్ సింగ్ ఏదైతే దేశ స్వాతంత్రం కోసం పోరాడు ఈ దేశానికి ఆ తర్వాత వచ్చిన స్వాతంత్రాన్ని నిలుపుకోవడానికి కావచ్చు ఈ దేశం సుసంపన్నంగా ఉంచడానికి కావచ్చు మన యువత ప్రధాన పాత్ర పోషించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం ప్రపంచంలో అత్యధిక యువత ఉన్న భారతదేశం ఆ యువత సన్మార్గంలో నడుస్తూ ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ వృత్తి నైపుణ్యత పొందుతూ మన సంస్కారాన్ని మన భారతదేశ సంస్కృతిని కాపాడుతూ ముందుకెళ్ళాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వారందరూ కూడా నా సూచన చేస్తూ మరొకసారి యువత ఈరోజు ఇక్కడికి ఆహ్వానించినందుకు ఇక్కడ ఉన్న ఆ యువతకు పెద్దలకు పాత్రికే విద్యులకు ధన్యవాదాలు చెప్పారు